నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఈరోజు మహేష్ బాబు బర్త్డే స్పెషల్గా మహేష్ బాబు గారికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. మరి దీని గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి మహేష్ బాబు గారికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈరోజు మహేష్ బాబు గారి బర్త్డే కాబట్టి సో బర్త్డే స్పెషల్గా అసలు మహేష్ బాబు గారి కెరియర్ ఎలా స్టార్ట్ అయింది, అసలు ఇండస్ట్రీలోకి ఆయన ఎలా వచ్చారు అనే వాటి గురించి అయితే మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. మరి దానికి సంబంధించిన విషయాల గురించి అయితే మాకు చెప్పండి సార్.
ఎలా స్టార్ట్ అయిందంటే ఆయన ఫాదర్ ఎవరో తెలుసు, సూపర్ స్టార్ కృష్ణ గారు.
తెలుసు, అవును, కృష్ణ గారు.
మరి సూపర్ స్టార్ కృష్ణ గారికి పెద్ద కుమారుడు రమేష్ బాబు, చిన్న కుమారుడు మహేష్ బాబు.
ఓకే,
సాధారణంగా చిన్నప్పుడే తెలిసిపోతుంది ఇతనిలో వీళ్ళిద్దరిలో ఎవరు హీరో అవుతారు అనుకున్నప్పుడు మహేష్ బాబు అని చెప్తారు. ఎందుకంటే ఆ ఎనర్జీ లెవెల్స్ అన్నీ చైల్డ్ ఆర్టిస్ట్గానే మనం మహేష్ బాబులో చూసాం.
చూసాం, అవును.
ఎందుకంటే చైల్డ్ ఆర్టిస్ట్గా పెద్ద కొడుకు రమేష్ బాబు కూడా చేశాడు, చిన్న కొడుకు మహేష్ బాబు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు.
ఓకే.
చూసినప్పుడు ఆ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అవన్నీ కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ మహేష్ బాబులో ఆ స్పార్క్ కానీ కనిపించేది. కృష్ణ గారు పెద్ద రమేష్ బాబుని హీరోని చేద్దాం అనుకుని తీసుకొచ్చి ఎనర్జీ తీసుకొచ్చి సమ్రాట్ సినిమా ఇవన్నీ చేశారు. అప్పుడు సినిమాలో ఏదో పెద్దగా పెద్దగా ఏ సినిమా పెద్దగా ఆడింది తక్కువ సినిమా పరంగా చెప్పాలంటే. మహేష్ బాబు తొలి సినిమా హీరోగా మాత్రం రాజకుమారుడు సినిమా వైజయంతి వాళ్ళు రాఘవేంద్ర గారి చేతుల్లో పెట్టి మొత్తానికి రాజకుమారుడు ప్రిన్స్ మొత్తానికి. ఆమెకి మహేష్ బాబు హీరోగా మహేష్ బాబు కెరీర్ రాజకుమార్తో స్టార్ట్ అయింది. కానీ ఇద్దరు కొడుకుల్లో పెద్ద కుమారుడు స్టార్టింగ్లో మరి హీరోగా వచ్చినా కానీ అతను నిలదొక్కుకోలేకపోయాడు.
ఓకే.
టాలెంట్ లేకపోతే ఎంత వారసత్వంతో వచ్చినా మరి ఉండలేరు అంటానికి ఉదాహరణ కృష్ణ గారు పెద్ద అబ్బాయే చెప్పాలి.
ఓకే.
అలాంటిది చిన్న అబ్బాయి చిచ్చరపీడు కానీ చిన్నప్పుడే నిరూపించాడు చైల్డ్ ఆర్టిస్ట్గా. రాజకుమారుడి దగ్గర నుంచి ఇతని హవా స్టార్ట్ అయింది. అలాగే మళ్ళీ యువరాజు సినిమా ఉంది, అది కుచ్ కుచ్ హోతా హై సినిమా బేస్ చేసుకుని తయారు చేసిన కథ వైవి చౌదరి గారి యువరాజు సినిమా చూసుకుంటే మొత్తానికైతే మహేష్ బాబు కెరీర్ పరంగా అయితే ఆ సినిమాల ఎంపిక పరంగా కానీ సక్సెస్ల పరంగా కానీ ఒక్కొక్క సినిమా ఒక్కొక్క డిఫరెంట్ క్యారెక్టర్. మురారి సినిమా ఉంటుంది, సో బ్రహ్మాండంగా చిలిపిగా చక్కగా ఆ పాత్ర మురారి పాత్ర కానీ, మరి పోకిరి సినిమా ఒక హిట్, దూకుడు సినిమా సపరేట్ సపరేట్ కానీ తనలో కామెడీ టైమింగ్ ఉంది.
అవును.
మరి లవర్ బాయ్ కనిపిస్తాడు. ఇప్పుడు మిల్కీ బాయ్ అంటే అనేవాడు మరి మహేష్ బాబుని మిల్కీ బ్యూటీ అని ఎట్టా అంటారు
అవును. ఈరోజు మనకి రిలీజ్ అయిన మూవీ ఉంది కదా సార్, అతడు, అందులో నిజంగా మిల్క్ బాయ్ లానే కనిపిస్తారు.
అతడు. ఇట్లా తన పాత్ర తనకి వచ్చిన సినిమా చేసిన సినిమాలు కూడా హిట్ సినిమాలు, మంచి మంచి హిట్ సినిమాలు పట్టడం కానీ ఇవన్నీ కలిసి వచ్చింది.
ఓకే సార్, మహేష్ బాబు గారితో అంటే లైక్ మహేష్ బాబు గారిని మీరు ఎప్పుడైనా కలిసారా సార్?
కలిశాను
ఓకే, ఆయనతో మీకున్న అనుబంధం ఎటువంటిది?
మహేష్ బాబు గారిని నేను ఇంటర్వ్యూ చేసే సందర్భాలు వచ్చినాయి. ముఖ్యంగా ఏంటంటే 2-3 సందర్భాల్లో నేను డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేశాను, ఇంటర్వ్యూలే చేశాను ఏకంగా.
ఇంటర్వ్యూ అంటే ఏ మూవీ టైంలో చేశారో ఏమైనా ఐడియా ఉందా?
నాకు సరిగ్గా గుర్తులేదు ఏ మూవీ టైం అనేది నాకు గుర్తులేదు, కానీ నాని సినిమా చేసిన టైంలో ఒకసారి చేశా. నాని అనే ఒక సినిమా వచ్చింది కదా, వాళ్ళ సిస్టర్ మంజుల గారు, మంజుల గారు నాకు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు.
గ్రోత్ ఉన్నట్టు. అవునవును. ఓకే.
ఆ మంజుల గారే ఏర్పాటు చేశారు ఇంటర్వ్యూ కూడా.
Interview.
ఆ మంజుల గారు ఏర్పాటు చేయడం వల్ల మహేష్ బాబుని కలిసి ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది.
Okay.
మొత్తానికి 3-4 సందర్భాల్లో కలిసాను నేను.
ఓకే.
అయితే ఇక్కడ ఏమైందంటే ఒకానొక దశలో తన మీద
Allegations Namratha గారు.
లవ్ అఫైర్స్ గురించి టాక్స్ వచ్చినాయి. అయితే ఒక డౌట్ వచ్చింది నాకు, ఎందుకంటే వంశీ అనే సినిమా జరుగుతున్నప్పుడు వంశీలో హీరోయిన్ namratha శిరోద్కర్, అది పద్మాలయ స్టూడియోలో షూటింగ్ జరుగుతుండేది 2001 2002 ఆ టైంలో.
అవును.
అయితే వీళ్ళు ఒక సాంగ్ చిత్రీకరించారు పద్మాలయ స్టూడియోలో. వాళ్ళు పైన రూమ్లోంచి మేడమై మెట్ల మేంచి డ్యాన్స్ చేసుకుంటూ వచ్చే పాట అనమాట. ఇక ఎల్బిసి రాము వీళ్ళు చాలామంది ఆర్టిస్టులు కింద ఉంటా చాలా అది పార్టీ జరుగుతున్నట్టు దిగి వచ్చే సాంగ్ అనమాట ఇది.
ఓకే.
అప్పుడు నేను మనం మొదటి నుంచి కూడా చూస్తుంటే హీరోయిన్లు హీరోలు కలిసి రూమ్లో ఉన్న పైనుంచి వస్తున్నారు అంటే పదే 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 రూమ్లోకి వెళ్తున్నారంటే వీళ్ళు ఏమైనా లవ్ చేసుకుంటే వీళ్ళిద్దరు అక్కడ కూర్చుని ఒక కెమిస్ట్రీ వర్కౌట్ అయితే ఇలాంటి డౌట్లు అయితే వస్తూ ఉంటాయి మనకి.
కొంచెం ఎక్సైట్‌మెంట్. ఆ! అవును.
నాకు వచ్చింది అప్పుడు డౌట్, వీళ్ళు పైన రూమ్లో ఉండేవాళ్ళు కాబట్టి టీం అంతా కిందే ఉండేవాళ్ళు, కెమెరాల కిందే ఉండేవి, వాళ్ళు పైనుంచి డ్యాన్స్ చేసుకుని వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అటు వెళ్ళి రూమ్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. మేము చూసినప్పుడు అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఆ తర్వాత రూమర్గా మారింది, వీళ్ళిద్దరి మధ్యలో లవ్ నడుస్తుంది అనేది బయట రకరకాలుగా చిన్న చిన్న వార్తలు వచ్చినాయి.
ఓకే. నిజంగానే ఏమన్నా ఓకే. అప్పటికి లవ్‌లో ఉన్నారా సార్?
గాసిప్స్ అంటాం కదా, గాసిప్స్ కదా, ఉన్నారో లేదో తెలియదు కానీ అప్పటికి మన ఒక డెక్కన్ క్రానికల్లో ఒక ఆర్టికల్ రాశారు, వీళ్ళ మధ్యలో లవ్ ట్రాక్ ఉంది, లవ్ నడుస్తుంది, పెళ్లి చేసుకోబోతున్నాడు మహేష్ బాబు నమ్రతని అనే వార్తలు వచ్చినాయి.
ఆ! హ్మ్. హ్మ్. అప్పటికి మహేష్ బాబు అంటే అమ్మాయిలు పిచ్చి పీక్స్‌లో ఉన్నారు కదా సార్.
ఉండేది అట్లా వార్తలు వచ్చినాయి. సరే, అదే టైంలో నాకు ఇంటర్వ్యూ చేసే అవకాశం వచ్చింది, కలిసే అవకాశం వచ్చింది. ఎదురుబెదురే కూర్చున్నాం మహేష్ బాబు గారు నేను. కూర్చున్నప్పుడు అంతా ఇంటర్వ్యూ ముందు అసలు నేను చేయాల్సిన ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత, సార్ ఒక క్వశ్చన్ అడుగుతాను, మీకు ఇబ్బంది లేదనుకుంటే సమాధానం చెప్పండి, లేదనుకుంటే మీరు చెప్పకపోయినా పర్లేదు అడగండి అన్నారు. ఏంటి మీరు నమ్రతతో లవ్ అఫైర్ నడుస్తుంది, పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ ఉంది, నిజమేనా అని అడిగా.
నిజమేనా? అని అడిగారు.
మౌనంగా ఉన్నారు. ఇదేమో సమాధానం చెప్పలే, ఏం చెప్పలే, సమాధానం చెప్పలే.
అసలేం చెప్పలేదు. ఓకే.
అంటే మౌనంగా ఉన్నారు కాబట్టి మౌనం అంగీకారం అనుకోవచ్చా అన్న అడిగా.
ఆ!
అప్పుడు సమాధానం చెప్పలా,
మళ్ళీ సమాధానం. <laughs> మరేం చెప్పారు సార్?
ఏం చెప్పలే.
హ్మ్.
సరే అండి, మీరు మౌనంగా ఉన్నారు కాబట్టి నేను క్వశ్చన్ అడిగాను, దీన్ని ఖండించలేదు కాబట్టి నేను ఉందని అనుకుంటున్నాను అని అన్నాను, అంతే.
ఆ!
దాన్ని కూడా మీరు ఇట్లా రాయండి రాయొద్దని కూడా అడగల.
ఏమన్నారు?
మా ఇంటర్వ్యూ అయిపోయింది, దానికి సమాధానం చెప్పలేదు ఆయన, అయిపోయింది.
ఆ! అసలు మీరు అంటే నేను ఆర్టికల్ ఇలా రాస్తాను అని చెప్పినా గాని తనేం చెప్పలేదా సార్ మీకు?
అసలు ఏం మాట్లాడలేదు. ఇట్లా రూమర్స్ వస్తున్నాయా
అట్‌లీస్ట్ చిన్న స్మైల్.
స్మైల్ అంటే మామూలుగానే ఉన్నారు.
ఓకే.
ఇట్లా బయట టాక్ ఉంది, క్రానికల్లో కూడా ఆర్టికల్ వచ్చింది, మీరు దీన్ని ఖండిస్తారా లేదా లేకపోతే అని అడిగాను నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు. సమాధానం చెప్పలే. కాబట్టి ఆయన సమాధానం చెప్పలేదంటే అర్థమైపోతుంది అక్కడ, ఇది ఓకే మేము చేసుకోబోతున్నామని అర్థమవుతుంది.
ఓకే.
అంటే కృష్ణ గారు ఒప్పుకోలేదు, వాళ్ళ ప్రేమను అంగీకరించలేదు, namratha ఏజ్ కొద్దిగా మహేష్ బాబు కన్నా పెద్దది, ఇట్లా రకరకాల టాక్స్ అయితే వచ్చింది ఫ్యామిలీలో అప్పుడు. కానీ మొత్తానికి ఏదైనా కానీ ఆయన అప్పుడు చెప్పలేదు, కానీ ఆ తర్వాత అదే నిజమైంది, పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరు.
ఇలా కాకుండా పర్సనల్‌గా ఇంటర్వ్యూ పరంగా మీరు పర్సనల్‌గా కలిసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇంటర్వ్యూల పరంగానే కలవటమే, పర్సనల్గా కలిసి చంద్రబాబు చాలా ప్రెస్ మీట్లు వాటిలో కలుస్తూ ఉంటాం.
అలా.
కానీ ఆయన చిలిపి సమాధానాలు చాలా స్పాంటేనియస్గా వస్తుంది.
ఓకే.
మీడియా క్వశ్చన్స్లో క్వశ్చనర్లు అడిగినప్పుడు కూడా ఆయన సమాధానంలో సెటైర్ ఉంటుంది, చురక కూడా ఆ మాటల్లోనే చురక వేసేస్తాడు ఆయన.
అవును సార్. చాలా సైలెంట్‌గా ఉంటుంది.
సైలెంట్గా వేస్తాడు దెబ్బ, వేసేసాడు వేసేసాడు అంటారు కదా ఈ మధ్యన,
అవునవును.
జయప్రకాష్ రెడ్డిది డైలాగ్ ఉంటుంది, వేసేసాడు అంటారు కదా, ఆ టైప్లోనే మహేష్ బాబు వేసేస్తాడు, పంచి పడిపోద్ది.
ఓకే.
నేను అది గమనించాను. అది చిలిపిగానే ఉంటాడు ఆయన, ఎప్పుడు వివాదాల జోలికి వెళ్ళడు, ఒక పద్ధతిగా.
అవును.
ఎందుకంటే అది కృష్ణ గారి పెంపకం అని అనుకోవాలి. నాన్నగారంటే చాలా అభిమానం అని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చాలాసార్లు మాటల్లో కూడా మా నాన్నగారు అంత గొప్ప నటుడిని కాదు అని చెప్పేవాడు. నేను మా నాన్నగారు అంత గొప్ప నటుడిని కాదు అని చెప్పేవాడు. ఇట్లా ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు ఏదైనా ఏ తండ్రి కన్నా నేను గొప్పడని ఏ కొడుకు చెప్పడు,
అసలు తండ్రిని మించిన తనయులు చాలా తక్కువ. అలా ఉండరు సార్ అసలు. తండ్రి కన్నా నేను గొప్ప అని గాని ఎప్పుడు ఎవరు చెప్పరు.
ఎవరు చెప్పరు. తండ్రిని మించిన తనయులు ఉన్నా కానీ మా నాన్నే గొప్ప అని అంటారు తప్పితే
సార్, మహేష్ బాబు గారితో మీకున్న అనుబంధం ఎటువంటిది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. అలాగే ఏంటంటే ఈరోజు మహేష్ బాబు గారి బర్త్డే కాకుండా అండ్ రాఖీ ఫెస్టివల్ కూడా. సో తనకు ఆల్మోస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఉన్నట్టున్నారు, బట్ నాకు కన్ఫర్మ్గా తెలియదు. సో ఆ అనుబంధం ఎలా ఉంటుంది అంటారు?
అనుబంధం తెలియదు. కానీ వాళ్ళ సిస్టర్ గురించి చెప్తాను నేను, ఎందుకంటే రాఖీ పండగ కాబట్టి. మంజుల గారు, నాకు మంజుల గారితో నాని సినిమా టైంలో పరిచయం ఏర్పడింది.
అవునవును.
షో సినిమా టైంలో పరిచయం ఏర్పడింది, నాని కాదు, షో సినిమా టైంలో పరిచయం నాకు మంజుల గారితో.
మంజుల గారు. ఓకే. ఓకే. అంటే మంజుల గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు సార్, నాకు మహేష్ బాబు గారు అంటే చాలా ఇష్టం అసలు అనేసి.
అవును, చాలా అన్నా చెల్లెళ్ళ అనుబంధం, ఆ ఫ్యామిలీ బాండింగ్ అనేది చాలా ప్రత్యేకమైంది. నాకు షో సినిమా టైంలో పరిచయం, సో సింగిల్గా చేసిన పాత్ర నీలకంఠ గారి డైరెక్షన్లో. అప్పుడు మంజుల గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను జనరల్గా నాస్తికున్నప్పుడు మా ఇద్దరు టాపిక్లో మా ఇద్దరు మీ డిస్కషన్స్లో కూడా నేను నాస్తికుడు అని చెప్పినప్పుడు how it is possible అంది.
అదేంటన్నా ఇప్పుడు తను ఏమన్నారంటే విపస్సన అని ఒక గోయింక వాళ్ళది ఒక కేంద్రం ఉంది, మెడిటేషన్ సెంటర్స్ అనమాట.
ఓకే.
ఆ విపస్సన కేంద్రంలో ఈవిడ ట్రైనింగ్కి వెళ్ళారన్నమాట, తీసుకున్నారన్నమాట. చాలామంది ప్రముఖులు సిస్టర్స్ కానీ భార్యలు కానీ ఆ విపస్సన కేంద్రంలో గోయింక వాళ్ళది 10 రోజుల పాటు ఎవరితో మాట్లాడరు, మౌనంగా ఉంటారు సాగర్ రోడ్లో. ఆవిడ దాంట్లో పార్టిసిపేట్ చేశారట. చిరంజీవి గారి సిస్టర్ విజయదుర్గ గారు కూడా చేశారు ఆ కోర్సు. కానీ నాకు ఆ మాటల సందర్భంలో మేము మాట్లాడుకుంటున్నప్పుడు, అంటే మా పర్సనల్గా మేము ఏంటి అనుకున్నప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు నేను నాస్తికుడు అన్నాను. ఆవిడ దైవత్వాన్ని దేవుణ్ణి నమ్మారు. అలాంటప్పుడు నేను నాస్తికుడు అన్నప్పుడు ఎట్లా, how it is possible, అసలు నాస్తికత్వం ఏంటి అని ఒక ఆశ్చర్యంగా మాట్లాడారు. అట్లా ఆ తర్వాత మాకు ఆవిడ సెల్ నెంబర్ నాకు ఇవ్వడం కానీ, నేను మహేష్ బాబుతో ఇంటర్వ్యూ కావాలన్నా ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ ఆ టైం నుంచి జరిగినాయి. కానీ నిజంగా చెప్పాలంటే చాలా వండర్ఫుల్ లేడీ అనిపించింది.
ఓకే.
ఎందుకంటే నాకు ఆవిడతో మాట్లాడినప్పుడు కానీ ఇంటరాక్షన్తో కానీ చాలా అద్భుతమైన మనిషి మంజుల గారు.
ఓకే.
ఇది మిగతా సిస్టర్స్కి నాకు తెలియదు కానీ మంజుల గారితో మాత్రం చూసుకుంటే నాకు అసలు చాలా అద్భుతమైన వ్యక్తి.
మహేష్ బాబు గారు అండ్ మంజుల గారు, సో వీరిద్దరు అనుబంధం చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్?
ఖచ్చితంగా వాళ్ళు, ఎందుకంటే తండ్రిని ప్రేమించిన వాళ్ళు ఖచ్చితంగా అందరి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అంత ఇదిగానే చూసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ మధ్యలో ఆ బాండింగ్ అనేది ఉంది.
ఓకే సార్, మా ఈరోజు మహేష్ బాబు బర్త్డే స్పెషల్గా తనకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే అమ్మా.